ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి మహర్షి ఛానల్కు స్వాగతం. ఈ క్రోధినామ సంవత్సరంలో మనం వృషభ రాశి వారికి ఎలా ఉంది అనేది మనం గత వీడియోస్లో చెప్పుకున్నాం. అయితే ఎక్కువ శాతం అనారోగ్యానికి గురవుతున్నామండి, వీటి గురించి ఏదైనా చెప్పండి అని కొంతమంది అడగటంతో ఈ వీడియోస్ మీకు పంపిస్తున్నాను. దీంట్లో ముఖ్యంగా అనారోగ్యానికి గురయ్యే విషయాలు నేను తెలియజేస్తాను. ఎందుకు మనకు అనారోగ్యం వస్తుంది? పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధయేత్. కాబట్టి మనం ఏదైతే పూర్వజన్మలో చేసిన కృత్యాలు ఏవైతే ఉన్నాయో పాపకర్మలు, వాటి వల్ల మనకి అనుభవానికి వచ్చేవి రోగాలు అన్నమాట. రోగాలు అవ్వచ్చు, మానసికంగా అవ్వచ్చు, శారీరకంగా అవ్వచ్చు, అది ఆర్థిక పతనాన్ని కూడా దారితీయచ్చు అనమాట. కాబట్టి మనం ఇప్పుడు ఉన్న సమస్యని మరి ఈ యొక్క మరి కృతజన్మ పాప పరిహారం అనుభవిస్తూ, అలాగే అనుభవించాల్సిన ఆ యొక్క రోగాన్ని తొలగించుకుంటూ తగ్గించుకుంటూ దాని నుండి బయటపడే మార్గమే ఇప్పుడు ఈ ఎపిసోడ్లో నేను చెప్పబోతున్నాను. కాబట్టి వృషభ రాశి అంటే ఎవరు? కృత్తిక, రోహిణి, మృగశిర. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి మృగశిర ఒకటి రెండు పాదాలు. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన మూడు నక్షత్ర జాతకులే మనకి వృషభ రాశి కిందకు వస్తారు. కాబట్టి మీరు ఎవరైతే ఈ యొక్క జాతకంలో ఉన్నట్టయితే, మీరు అనారోగ్య సూచనలు ఉన్నట్లయితే తప్పకుండా దీన్ని ఒకటికి నాలుగు సార్లు ఈ వీడియోని చూసి నోట్ చేసుకొని, ఆ రెమెడీస్ని ఒకదానికొకటి నోట్ చేసుకొని, ఎందుకంటే నేను ఫ్లోలో చెప్పేదే కానీ స్క్రిప్ట్ కాదు కాబట్టి కొన్ని పాయింట్స్ మాత్రమే నోట్ చే గుర్తుపెట్టుకుంటాం. కాబట్టి మీరు కూడా నోట్ చేసుకొని అది ఎలా చేయాలో ఒకటికి రెండు సార్లు తెలుసుకొని మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు కామెంట్స్లో దీనికి మళ్ళీ నేను సమాధానాలు ఇవ్వలేను టైం రీత్యా. కాబట్టి మీరు జాగ్రత్తగా గమనించి ఈ రెమెడీస్ చేయండి. చాలా చిన్న చిన్న సింపుల్ రెమెడీస్ అనమాట. డెఫినెట్గా మీకు ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా మనం చూసినట్లయితే ఈ యొక్క వృషభ రాశి వారు ఎక్కువగా ఏదైనా మనకి సమస్య వచ్చినప్పుడు, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాటిని మనలో నుంచి ఏదైతే ఇన్ఫ్లుయెన్స్ చేసే మెటీరియల్ ఉంటుందో దాంతో అనుసంధానం చేస్తూ దాన్ని నీటిలో జలప్రవేశం చేయించినట్లయితే చాలా తొందరగా ఆ ఆరోగ్య సూచనలు మెరుగుపడతాయి అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఇది చాలా గొప్ప అంశం. అయితే మరి ఏ ఏ విషయాలు మనం ఏ ఏ ఐటమ్స్ని మనం నీటిలో వదలాలి అని చూసినట్లయితే మీరు చందనం పొడి ఒకటి, లవంగాలు ఒకటి, వస ఒకటి, అలాగే ఒక దోసెడు గోధుమలు తీసుకొని వాటిని మీ యొక్క తల చుట్టూ అలా అలా అంటే గుప్పిడి గుప్పిడి తీసుకున్నా పర్వాలేదు, వాటన్నిటిని తీసుకొని వాటన్నిటిని ఒక ప్లేట్లో పెట్టుకొని పారే నదిలో కానీ కాలువలో కానీ మంచినీటి కాలువలో కానీ అలా వదిలేసేయండి. వదిలేస్తున్నప్పుడే మీకున్నటువంటి రోగాలన్నీ తొలగిపోవాలి అని చెబుతూ ఆ నీటిలో వదిలేసేయండి. అది బ్రిడ్జి మీద నుంచి అయినా వదలచ్చు, నీటి దగ్గరలో అయినా వదలచ్చు, కాలువ దగ్గర అంటే ఎట్లయినా వదలచ్చు. మీరు నీటి దగ్గరికి వెళ్ళాలని ఏం లేదు, నీటి లోపలికి వెళ్ళి చేయాలని ఏం కూడా ఏం లేదు. నీరు తాకకుండానే కూడా ఆ నీటిలో వాటిని నిమజ్జనం చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఒక దానం కూడా చేయాల్సింది ఉంటుంది. అది మహాదానాల్లో ఒకటి, ఆవుని దానం చేయడం. గోదానం అనేది కూడా చాలా చాలా ఫలితాలు ఇస్తుంది. రెగ్యులర్గా గో పూజ చేయడానికి అంటే గోదానం ఇచ్చేంత స్తోమత లేదు, ఇప్పుడు అంతా రేట్లు బాగా ఉన్నాయి కాబట్టి ఆ స్తోమత లేకపోతే ఆ గోవుకి కొద్దిగా ఒక గుప్పెడు గ్రాసం తీసుకెళ్ళి పచ్చిగడ్డి కానీ ఏదైనా సరే దానికి ఇష్టమైన గోంగూర కానీ ఏదైనా కూడా మీరు తినిపించడానికి ప్రయత్నం చేయండి. గో సంరక్షణకి సంబంధించిన ఏదో విధంగా మీరు ఉపయోగించినట్లయితే మీ యొక్క టయాన్ని తప్పకుండా మంచి శుభ ఫలితాలు వస్తాయి. అదేవిధంగా వృషభ రాశి వారు దాదాపుగా రెగ్యులర్గా హెల్త్ ఇష్యూస్ ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత వస్తుంది. మేము రెంటెడ్ ఇంట్లోనే ఉంటున్నాము, అయితే మాకున్న సమస్య ఇట్లా ఉంది అనుకున్నట్లయితే తూర్పులో మీరు కానీ ఆగ్నేయ దిశలో కానీ తూర్పు ఆగ్నేయ దిశలో ఉన్నటువంటి ఇంట్లో కానీ మీరు ఉంటున్నట్లయితే తప్పకుండా ఆ ఇంటిని ఖాళీ చేసి ఇంకో ఇంట్లో జాయిన్ అవడానికి ప్రయత్నం చేయండి. ఇక సొంత ఇంటి వారంటే దానికి సంబంధించిన విధానాలు పాటించి దానికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు. అయితే నేను చెప్పిన ఈ రెమెడీలు చేస్తే సరిపోతుంది దాదాపుగా. అదేవిధంగా మరికొన్ని రెమెడీస్ ఏంటంటే మీరు ఒక వెండి రేకు, ఒక వెండి బిళ్ళను చేయించండి. ఒక ఎంత బిళ్ళ, ఒక అరంగుళం బిళ్ళని నాలుగు పలకలుగా చేయించి దానిని చక్కగా ఆ వెండి బిళ్ళని దేవుడి దగ్గర ఉంచి మీ ఇంట్లో కానీ వేప చెట్టు కానీ ఉన్నట్లయితే ఆ వేప చెట్టు యొక్క ఉత్తర దిశలో కొంచెం తవ్వి అక్కడ కొంచెం ఆవు పాలు అలా పోసి ఒక అరగిద్ద ఆవు పాలు పోసి ఆ యొక్క వెండి బిళ్ళని ఆ దాంట్లో ఇన్స్టాల్ చేయండి. అక్కడ ఆ గుంటలు చేసేసి మళ్ళీ మట్టి వేసేయండి. మట్టి వేసేసి దాన్ని క్లోజ్ చేసేయండి. అలా అదేవిధంగా అది వేప చెట్టు దగ్గరే చేయాలి, అది ఉత్తర దిశలో చేయాలి. అలాగే మరి మీ ఇంట్లో వేప చెట్టు లేదు, మరి ఎలా చేయాలంటే ఎక్కడైనా నిర్జన ప్రదేశం దగ్గర కన్నా వెళ్ళి లేకపోతే ఏదన్నా టెంపుల్ దగ్గర అయినా చేయొచ్చు. కాకపోతే అది వెండి బిళ్ళ కాబట్టి ఏం పెడుతున్నారు అని దాన్ని తవ్వుకొని తీసుకెళ్లే వాళ్ళు కూడా ఉండొచ్చు కాబట్టి దానికి సెక్యూరిటీ ఉండదు. ఇది మీ ఇంట్లో వేప చెట్టు ఉంటే చేయదగ్గ రెమెడీ. లేదు మేము వేప చెట్టు వేస్తాము, ఒక పూల ఒక కుండీలో చిన్న కుండీలో ఇన్స్టెంట్గా ఒక వే వేప చెట్టును వేస్తాము, దాంట్లో పెడతామన్నా కూడా అది కూడా మీరు అలా కూడా చేయొచ్చు. అది ఎప్పుడు చేయాలి? వేప చెట్టు మీ అంత హైట్ పెరిగేంత వరకు వెయిట్ చేసి, కాబట్టి మ్యాక్సిమం వేప చెట్టు పెద్దది కూడా తెచ్చుకొని ఇప్పుడు అమ్ముతున్నారని ఒకటి తెచ్చుకోండి, చక్కగా ఉంచండి. అది బాగా చిగురించిన తర్వాత అది మీకు మీ ఇంట్లో యాక్టివేట్ అయినట్లు లెక్క. ఒక చెట్టు మనం బయట నర్సరీ నుంచి తెచ్చుకున్నాం, పెట్టేసంగానే దాన్ని దాని మీద రెమెడీ ప్రయోగాలు చేయకూడదు. అది బతికిందని చెప్పడానికి అది చిగురిస్తుంది, యాక్టివేట్ అయ్యానని చెప్పడానికి చిగురిస్తుంది. ఆ చిగురించిన తర్వాత ఆకులు అవన్నీ వచ్చిన తర్వాత అప్పుడు ఆ బ ఆ వేర్లన్నీ కూడా స్టాండర్డ్ అవుతాయి. అప్పుడు మీరు ఉత్తర దిశలో ఉన్నటువంటి ఆ వేరు దగ్గర ఏదైతే అక్కడ మట్టి ఉందో అక్కడ గుంట తీసి ఆ యొక్క వెండి బీళ్ళను దాంట్లో పెట్టి ఆవు పాలతో దాన్ని పెట్టేసి అది క్లోజ్ చేయండి. దీనివల్ల మీరు మానసికంగా అలాగే శారీరకంగా చాలా చాలా సమస్యల నుంచి బయటకు వస్తారన్నమాట. అలాగే మనీ ప్లాంట్ ఉంటుంది కదా, ఆ మనీ ప్లాంట్ మొక్కను కూడా ఇంటి లోపల పెంచడానికి ప్రయత్నం చేయండి. అలాగే తెల్ల ఆవుని కూడా దానం చేయటం మంచి ఫలితాలు ఇస్తుందని ఇందాక కూడా చెప్పాను. అదేవిధంగా శనివారం నాడు ఎవరైనా సన్యాసి కానీ బైరాగి కానీ లేకపోతే ఎవరైనా ఉపాసకులు కానీ కనిపిస్తే వారికి అవిసె నూనె, అలాగే నువ్వుల నూనె కానీ లేకపోతే ఆవ నూనె కానీ ఇది వారికి అందజేయడానికి ప్రయత్నం చేయండి, దానం చేయండి వారికి. ఇది చేయటం వల్ల కూడా మీరు చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అయితే ఏ దానం అయినా కూడా స్వయం పాకంతో ఇవ్వటం అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఒక నూనె ఇచ్చేసేస్తే అది కరెక్ట్ కాదు. కాబట్టి ఏదో కొంత ఆయనకు భోజనానికి సరిపడే విధంగా కూరగాయలను కానీ ఏ ఒకటి కందమూలాలు కానీ ఏ ఒకటి సమర్పిస్తూ, ముఖ్యమైన పదార్థం అయితే అవిసె నూనె, నువ్వుల నూనె, ఆవ నూనె, ఈ మూడిట్లో ఏదో ఒకటి ఒక లీటరు అర లీటరు ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. అలాగే మీరు ఎప్పుడూ కూడా అనారోగ్యంతో ఉన్న మీరు బియ్యం కానీ పాలు కానీ ఎవరికి డొనేట్ చేయడానికి ప్రయత్నం చేయకండి. అంటే ఎవరికి ఇవ్వద్దు, ఇంటి నుంచి ఇంట్లో నుంచి బయటికి రానియద్దు, బయటికి పంపించొద్దు. దాని బదులు ఆల్టర్నేటివ్ వేరే ఇవ్వండి ఏదైనా. కాబట్టి మీరు అనారోగ్యంతో ఉన్నవారు, ఇప్పుడు చాలామంది బా ఈ బాబా గురు పౌర్ణమి వస్తుంది కాబట్టి అందరు అన్నదానాలకు బియ్యాలు అవన్నీ ఇస్తుంటారు. అది కాకుండా వేరే మెటీరియల్ ఇవ్వండి, కందులు ఇవ్వండి, లేకపోతే లేకపోతే ఈ నూనె ఇవ్వండి, నువ్వుల నూనె ఇవ్వండి. అంతేగాని బియ్యము పాలుకు సంబంధించిన పదార్థాలు, తెల్లటి పదార్థాలు ఇవ్వకుండా ఉండటం ప్రయత్నం చేయండి, శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన ఈ రెమెడీలు కానీ చేసినట్లయితే చాలా సింపుల్ రెమెడీస్, వీటిని చేయండి. ఆ యొక్క అనారోగ్యం బారి నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. శుభం భవతు మే సదాశివం.